మన పిఎం ఏం చేస్తున్నాడు అనేది అవన్నీ వెలికి తీసి ప్రచారం చేస్తే మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం బాగుపడుతుంది అనేది మన మీడియా మిత్రులకు విజ్ఞప్తి.
మినిమం డిగ్రీ సాంగ్స్ ఈ సినిమాలో ఉన్నాయా మరి? నీ డైలాగ్ కి సూట్ అయ్యే సాంగ్స్?
సూపర్ ఉంది భయ సినిమా, అన్నీ నచ్చినాయి.
ఏం నచ్చింది సినిమాలో? ఏం చెప్పాడు shankar గారు?
అంటే కొద్దిగా యావరేజ్ అంటున్నారు కొంతమంది.
అవి అవినీతి అక్రమాలు మీడియా ద్వారా బయటికి తీయాల్సిన బాధ్యత ప్రతి, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది భయ్యా, మీడియా మిత్రులది ఒక్కటే బాధ్యత కాదు, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత అనేది ఒక మెసేజ్ ఇచ్చింది. మీ ఇప్పుడు మీడియా వాళ్ళకే బాధ్యత కాదు, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి. ఇప్పుడు మన మీడియా మిత్రులు ఫైవ్ స్టార్ హోటల్ పోయి బిర్యానీ తింటారు భయ్యా, వాడు నిన్నటి ఆడు లెగ్ పీసులు అన్ని అల్ల పెడతాడు, అది అమ్ముడు పోకుంటే మళ్ళీ కడుతాడు, మళ్ళీ తెల్లారి మళ్ళీ మనకే పెడతాడు. మనం చూస్తలేము, అవన్నీ తింటున్నాం, వస్తున్నాం.
చూడు, కెమెరాకి వెళ్ళి చూడు.
మన మన ఇప్పుడు చాలా హోటళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే లెగ్ పీస్ బిర్యానీ అమ్ముడు అమ్ముడు పోకుంటే అవి తమాషా మంచిగా తేడా గడిగి ఆ లెగ్ పీస్ తీసుకుపోయి ఫ్రిడ్జిలో పెడుతున్నారు. మళ్ళీ మంచిగా వండేసి మళ్ళీ మనకే పెడుతున్నారు. మన ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది.
బ్రిడ్జి కాదు, ఫ్రిడ్జ్ అది.
అదే
చెప్పు.
మీ అట్లా నన్ను సరి చేసినట్టే మన రాష్ట్రాన్ని సరి చేయండి, మన దేశాన్ని సరి చేయండి, మన ప్రపంచాన్ని సరి చేయండి అనేది నా రిక్వెస్ట్.
సరే, ఓవరాల్ సినిమా
అందుకనే నేను ఇట్లా మాట్లాడుతున్నాను.
Very good. సినిమా మొత్తం ఎలా ఉంది?
ఇప్పుడు నేను తప్పు చేసినా కదా, నువ్వు సరి చేసినావు కదా, అదే విధంగా ఎమ్మెల్యేలని, ఎంపీలని, సీఎంని, పిఎంని సరి చేయాలి.
సినిమా మినిమం డిగ్రీ ఉన్న వాళ్ళకి అర్థమైందా?
మీడియా వాళ్ళ సినిమా భయ్యా, మీరు మారితే ఈ దేశం బాగుపడుతుంది, ప్రపంచం బాగుపడుతుంది. మీరు చూడండి ఫస్ట్, మీరు మారండి. నా రిక్వెస్ట్. I love you.
Media కాదు, జనాలు మారాలి.
మార్చేది మీరే.
మేము మార్చిన మారరు.
Bharatheeyudu two one పట్టుకోవాలా? ఓకే. భార bharathiyudu two படம் ரொம்ப நல்லதா இல்லையே, கேவலமான படம், படா பெரிய దొడ్డు బడా పடம் ಇಲ್ಲ, ஒரு தடி பார்த்தம்போது நீங்கள் యావదాదు ஒரு தడి பார்த்தம்போது మరుపడి பார்த்தம்போது అంటే. అండ్ ఇంకోటి థింగ్ ఏంటంటే, సారీ, எனக்கு వரும் తమిళ్, ఇంగదా తమిళ్ వரும். ఓకే, బేసిక్గా ఇంతదా ఉంది. అండ్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే ఏఆర్ రెహమాన్ లేకపోవడం సినిమాకి ప్లస్ పాయింట్. ఎందుకనంటే ఒకవేళ మళ్ళీ ఏఆర్ రెహమాన్ తీసుకుంటే మళ్ళీ మ్యూజికల్ హిట్ కూడా కావాలి అనేవాళ్ళు. So point one plus point ఏంది అని అంటే సేనాపతి మైనస్ పాయింట్ నెగిటివ్ ఏంది అని అంటే సేనాపతి క్యారెక్టర్ ఇందులో లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే సేనాపతి క్యారెక్టర్ పార్ట్ త్రీలో ఉంది. జస్ట్ ఏం చేశారంటే ఒక ఎర వేశారు, సేనాపతి క్యారెక్టర్ ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. సేనాపతికి దీనికి ఎటువంటి సంబంధం లేదని నేను అనుకుంటున్నాను యాజ్ పర్ యాజ్ పర్గా కస్టమర్. ఎందుకంటే kamalhasan గారు ఆడి మార్కెట్లో ప్రోడక్ట్ తీసుకుని వచ్చారు కాబట్టి ఆ ప్రోడక్ట్ కొన్నటువంటి వ్యక్తి నేను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన రాఘవేంద్రరావు బొడ్డు పైన యాపిల్స్ వేస్తారు కదా, ఈయన ఒకటేసారి జన భారతీయుడు పైకి వేసేసాడు అనమాట, పిండుకొని జ్యూస్ తాగేసాడు అని చెప్పేసి. ఇది ఒకటి. సో యాపిల్ పండు పాడేసినటువంటి రెండో వ్యక్తి ఎవరు దర్శకుడు అంటే shankar. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో పార్ట్ వన్లో మీరు బాగా గమనించినట్లయితే ఆయనకు ఎటువంటి ఎమోషన్ లేకుండా ఇది కూడా పట్టుకోవాలా? రెడ్ వచ్చే మొత్తం ఓకే, నో ప్రాబ్లం. ఓకే, పార్ట్ వన్లో ఏ ఇది కూడా మన ఒక చేయికి ఇది పట్టుకోవాలా? ఓకే, పార్ట్ వన్లో ఏంది అని అంటే ఈయన తన సింగిల్ పోరాటం చేస్తాడు. పార్ట్ టూలో ఏం చేస్తాడంటే kamalhasan ఇన్వైట్ చేస్తాడు. ఇన్వైట్ చేసేటప్పుడు జరిగే పర్యాస పర్యవసనాలను మీరు తట్టుకోగలరా, మీరు మెంటల్గా ఫిక్స్ అయి ఉన్నారా అనేటువంటి ఈ పాయింట్ చెప్పలేదు. ఈ పాయింట్ చెప్పకపోవడం వల్ల ఏం జరిగింది అని అంటే sidharth యొక్క ఫ్యామిలీలో జరిగే సంఘటన ఏ sidharth అయితే కమ్ బ్యాక్ అంటాడో అదే sidharth గో బ్యాక్ అని అంటారు అనడం జరుగుతుంది. అంటే ఒక పోరాటం చేయాలంటే మైండ్గా కూడా ఫిట్ ఉండాలి. పార్ట్ టూలో కూడా ఎంతవరకైనా సరే kamalhasan ఒకటే తీయ ఉంటుంది, అవినీతిని చంపేయాలని చెప్పేసి. నెగిటివ్ పాయింట్ ఇంకోటి ఏం తెలుసా, జస్ట్ చంపుకుంటూ పోతే where is the solution, where is the solution? అవినీతికి నిరోధించాలన్నప్పుడు where is the solution? Solution కూడా చూపెట్టాలి కదా. బహుశా పార్ట్ టూలో చూపిస్తారా లేకుంటే ఓన్లీ సేనాపతి క్యారెక్టర్ తీసుకొని పోతారా అనేది ఒకటి. అండ్ ప్లస్ పాయింట్ ఏంటి అంటే అనిరుద్ గారు ఆ సినిమాకు తగ్గట్టు, కానీ క్యాలెండర్ సాంగ్ ఉంటుంది, ఏమన్నా శిల్కలు ఉంటాయి అబ్బా, రామశిల్కల కంటే గొప్ప శిల్కలు ఉంటాయి అబ్బా. దానిలో గ్రోవర్, గుల్షన్ గ్రోవర్ ఆ చిలుకలతో ఇంకా నాకు కూడా అనిపించింది ఇంకా మనం కూడా అట్లా చేసేస్తే సరిపోతుంది అని చెప్పేసి. సో ఇది దాని తర్వాత పార్ట్ టూలో ఏం జరుగుతుంది అని అంటే ఎక్కడ కూడా ఎమోషన్తో క్యారీ కాలేదు కదా, ఎవరు కూడా గో బ్యాక్ అన్నారు, we want Indian అని అన్నారు కదా. పార్ట్ టూలో ఏదైతే అంటారో ఏ ఇండియన్ వెళ్ళిపో అంటారు, గో బ్యాక్ ఇండియన్ అనేటప్పుడు అక్కడ ఏదైతే ఎక్స్ప్రెషన్స్ ఏదైతే ఉంటాయో అది సినిమాకి కొద్దిగా ప్లస్ పాయింట్ అయ్యింది. అండ్ సినిమాని ఒకవేళ కథ మార్చి ఇచ్చేది ఉంటే ఇంటర్వెల్ తర్వాత ముందు పెట్టి ఇంటర్వెల్ కంటే ముందుది వెనక పెట్టింటే కూడా కథ ఇంకోలాగా వచ్చేది అని నా ఫీలింగ్ అది. అండ్ ఓవరాల్గా కేవలమైన పడం పడం రొంబ నల్లా ఏమి ఇల్లా పడం పడం దా ఇరుకుమో నేను చెప్తున్నా, మీకు కూడా కమ్ చూడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ I think Shankar గారు ఒకటేసారి మూడు పడవల పైన ప్రయాణిస్తున్నారు. దయచేసి ఒక ఒక రెండు పడవలు తగ్గించింటే మటుకు ఇంకోలాగా ఉండేది అనిపించింది నాకు. And any questions?
దీంట్లో sidharth రోల్ ఎలా ఉంది? sidharth రోల్.
sidharth నాకు తెలిసి ఫస్ట్ టైం I నాకు sidharth నచ్చలేదమ్మా, ఫస్ట్ టైం నిజంగా చెప్తున్నా. Oh when her mother was died the ex the emotion should carry ఒక వేరే లెవెల్లో ఉండాలి ఎక్స్ప్రెషన్స్. అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఏం లేవు. మా అమ్మ చనిపోయింది చూడకూడదా? What is this, what is this, with where is the feeling, where is the tears? కనీసం అది దాన్ని రాసుకుంటారు కదా, ఏదో గ్లిజరిన్ పూసుకుంటారు కదా, కనీసం అదన్నా పూసుకుంటే కూడా సాటిస్ఫాక్షన్ అయ్యేది. మరి నాకు చిత్త మూవీ చూసిన తర్వాత చాలా ఫీల్ అయ్యా, వావ్ what sidharth అని. అరే ఎమోషన్ క్యారీ చేయకపోతే మెయిన్ పాయింటే అది. సినిమాకి కథ తిప్పే అడ్డం తిరిగేదే అది. తన ఇంట్లో అవినీతి జరిగినప్పుడు దాన్ని చూపించడం, దాని పర్యవసానాన్ని తట్టుకున్న తర్వాత కనీసం ఒక నీటి చుక్క కూడా రాలేకుండా మా అమ్మ చనిపోయింది నాకు చూపించండి, అది అది కూడా ఒక నెగిటివ్ అనుకుంటున్నా. అది కాదు జనాల ఫీలింగ్ అది. సో ఓవరాల్గా నెగిటివ్స్ పాజిటివ్స్ పక్కన పెడితే నూరు దడి పాతం పోదు ఇలా ఒరదడి పాతం పోదు, ఓకేనా?
బట్ ఏంటంటే స్లోగా ఉంది కొద్దిగా సాంగ్స్, కొద్దిగా ఫైట్ సీన్స్ ఇవన్నీ కొద్దిగా ట్రిమ్ చేసింటే డ్యూరేషన్ అనేది తగ్గేది. దానివల్ల కొద్దిగా ఇంకా ఇంపాక్ట్ అనేది బాగుండేది అనిపిస్తుంది. బట్ ఫస్ట్లో కొద్ది కొద్ది దాంట్లో shankar డైరెక్టర్ కొన్ని దాంట్లో మిస్ అయింది అనిపిస్తుంది. మళ్ళీ లాస్ట్లో మాత్రము అరే ఈ సస్పెన్స్ ఈయన క్లియర్ అవుతుంది అనుకుంటాం, కాకపోతే అది పార్ట్ త్రీకి ఎక్స్టెండ్ చేసింది అనమాట. మనం టైటిల్ వన్ అనేది అయిపోయిందని అయితే ఎంటర్ రావాలి, కానీ పార్ట్ త్రీ గురించి అయితే ట్రైలర్ అయితే ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. ఇవన్నీ రియల్ ఇన్సిడెంట్ని బట్టి తీసినారు shankar. ఏంటంటే నిజ జీవితంలో జరుగుతున్నది. ఇప్పుడు నేను చాలా నాకు అనిపించినట్టే అంటే ఇప్పుడు టాయిలెట్ పోతాం, వాడు ఏంది బోర్డు మీద రెండు రూపాయలే మూడు రూపాయలు అని ఉంటాయి, వాడు ఐదు రూపాయలు తీసుకుంటాడు, పది రూపాయలు తీసుకుంటాడు. అవన్నీ ఏంది ఆడ ఉండేది రూల్స్ అనేవి ఫాలో కాకుండా, ఇంకోటి హెల్మెట్ కానీ ఇవి ఇంకా కొన్ని రూల్స్ అనేవి కరెక్ట్ ఫాలో అయితే అంతా బాగానే ఉంటుంది. ఇంకోటి కొందరు క్వాలిఫికేషన్ లేకుండా జాబ్స్ అనేది వస్తుంది, దానివల్ల కూడా ఎంతో మంది బల అవుతున్నారు. ఇంకా దేశం అనేది కొద్దిగా డెవలప్మెంట్ కానీ కాకుండా అయితే చేస్తున్నారు. ఇప్పుడు అంటే ఇప్పుడు జనాలు ఎలా ఉంటారు, నేను బాగుండాలా నా ఫ్యామిలీ, బయటోడు ఏమన్నా ఎట్టనా సావని అంతే. ఇప్పుడు మంచోడిని ముంచడానికనే తొందర. ఇప్పుడు ఏంటంటే ఈ సినిమా చూసినప్పుడు ఏమైంది, ఒకడు మార్చాలా మంచి చేయాలని వస్తే వాడినే సంకనాకిచ్చి వాడికే ఇంకా ఆగుడు ఎక్కిస్తారు అన్నమాట. అలా ఉన్నారు జనాలు. ఎప్పుడు మంచి పోరాడడానికి అయితే కష్టమే. దాని గురించి అయితే బాగా క్లియర్ చూపించిండు అనమాట. ఇంకా ఈ ఇది హాస్పిటల్ది, ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ల గురించి కూడా, ఎందుకంటే ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఏం రానోనికి ఇస్తాడు వాడు డబ్బు ఒక ఐదు వందలు అయ్యా వెయ్యి రూపాయలు అనుకో, రెండు వేలు తీస్తే తీసుకుంటావు, వాడు ఎవరినో గుద్దే వాడు అవతల ఎంత ఇబ్బంది పడతాడు. అదే నీ ఫ్యామిలీని గుద్దితే. ఇవన్నీ మంచిగా అయితే బాగా చూపించిండు. First half half an hour అయితే బాగుంటుంది, తర్వాత కొద్దిగా స్లో ఉంటుంది, తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ అనేది గ్రిప్పింగ్ ఉంటుంది. ఇంకా sidharth క్యారెక్టర్ ఏంటంటే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అంటే ఇంతకుముందు నేరాలు ఘోరాలు ఎలా వచ్చి చూపించేవాళ్ళు, అలాగే వీళ్ళు కొద్దిగా యానిమేటెడ్గా ఆ కరప్షన్ గురించి దాని గురించి చేస్తుంటారు. తన క్యారెక్టర్కి వాళ్ళ ఫ్యామిలీ మీరే మార్చాలా, మనమే మార్చాలా అనే దాని గురించి అయితే చూపిస్తారు. అంటే ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చి మనం మారే మనం మార్చాలా, దేశం సొసైటీ మారాలా అంటాం, కానీ మనమే మారం. అది దాని గురించి sidharth క్యారెక్టర్ ఉంటుంది. అది తన ఫ్యామిలీ మెంబర్కి వచ్చి దాంట్లో ఇంకొకరికి ఎఫెక్ట్ అయితే ఆయన మారుతారా ఏందనేది మన పార్ట్ త్రీలో అయితే క్లియర్గా అయితే కనబడుతుంది. కొద్దిగా డ్యూరేషన్ కొంచెం shankar సార్ మళ్ళీ ఇప్పుడు తగ్గించింటే బాగుండేది అని అనిపిస్తుంది నాకైతే. సినిమా అయితే పర్లేదు బాగానే ఉంది, స్లోగా అయితే అనిపించింది నాకైతే. ఇంకా kamalhasan గారు అయితే మన పార్ట్ వన్లో ఏంటంటే ఆయన ఇంటెన్షన్ అనేది ఎక్కువ ఉండేది ఆ క్యారెక్టర్లో, రెండోది ఆ కసి వేరే ఉండేది. దీంట్లో ఏంటంటే వచ్చినా ఎందుకు అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. కొద్దిగా క్యారెక్టర్ అనేది కొద్దిగా ఎక్కువ సింగు కాలేకపోయింది అనిపిస్తుంది. బాగుంది సినిమా అయితే.